నమస్కారం. Shastra ఈనాటి కార్యక్రమంలో జ్ఞాపకాలు, రచన పఠనం టివిఎస్ఆర్జే శాస్త్రి. నా స్మృతిలో చిన్ననాటి జ్ఞాపకాల్లో రేడియోలో విన్న పాట ఈ మధ్య హైదరాబాద్ ఆల్ ఇండియా రేడియోలో విన్నాను. ఎంతో సంబరపడిపోయా. ఆ పాట 1960లో తిరుమల తిరుపతి దేవస్థానం వారు వెంకటేశ్వర వైభవం అనే డాక్యుమెంటరీ కోసం పాడించిన పాట. నెమ్మదిగా, హాయిగా, ఆనందంగా, భక్తితో పాడిన పాట. ఆ పాటని ఏడిద కామేశ్వరరావు గారు రాయగా శ్రీరంగం గోపాలరత్నం గారు ఎంతో అద్భుతంగా పాడారు. ఆ పాట గురించి కొన్ని వివరాలు చూద్దాం. ఈ పాట శ్రీ వెంకటేశ్వర స్వామిని ప్రార్థిస్తూ పాడింది. ఓ వెంకటేశ, ఒక్కసారి పిలిస్తే చాలట, ఓయ్ అని పలుకుతావుట. అలానే నా పిలుపు విని ఎంతో మురిసిపోతావట, పరవశించిపోతావట. ఏవైనా ఆపదలు వస్తే అవి పోగొట్టమని నిన్ను తలిస్తే ఆ ఆపదలను దూరం చేస్తావట. ఓ ఆపద మృక్కులవాడా, నీ దగ్గరకు రావడమే, నీ దగ్గర ఉండడమే మాకు గొప్ప సౌభాగ్యం కదయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పిలుపులో కులుకుతావట. ఓ ఆపద మృక్కుల సామి, నీ సన్నిధి మా పెన్నిధి. ఓ వెంకటేశ, నీవు ఎంతో గొప్ప దేవుడివి అని తెలుసుకుని ఎంతో ఆశతో, ఎన్నో కోరికలతో, ఎన్నో భావాలతో నీ ఉన్న కొండకి చేరుకున్నాను. అలా వచ్చిన నన్ను దగ్గరకు తీసుకుని కాపాడవయ్యా స్వామి. కొండంత దేవుడవని కొండంత ఆశతో నీ కొండ చేరవచ్చితిని, అండ చేర్చి కాపాడరా. ఓ వెంకటేశ, నీ వద్ద మాకు అభయాన్నిచ్చే హస్తమున్నదట, అందరినీ అభయమిచ్చి కాపాడుతూ ఉంటావట. అలానే నాకు కూడా ఈ భవబంధాలను పోగొట్టి మోక్షాన్ని ప్రసాదించే మార్గాన్ని చూపించవయ్యా. అభయహస్తమున్నదట అభయమూర్తివి వెయట, అభయదానమిచ్చి నాకు భవతరణ పథము చూపు. ఓ శ్రీనివాస, నీవు వడ్డీ కాసుల వాడవట. నీ వడ్డీ తీరడానికి మా దగ్గర ధనం గుంజుకుంటూ ఉంటావట. ధనం ఉంటే నేను గుర్తుకు రాను అని కాబోలు, లేదా మా పాపాలు ధన రూపంలో గూడు కొట్టుకుని మాతోటే ఉంటాయి కాబట్టి మా సొమ్ములు లాగేసుకుంటావు కాబోలు. అలా మాకు మేలు చేస్తూ ఉంటావు కదా. ఇంతకీ మా దగ్గర అసలే లేదు, అసలే భావాలు లేని వాళ్ళం, మూఢులం. వడ్డీ ఎక్కడ కట్టగలం చెప్పు. అలాంటి మాబోటి వారి కడగండ్లను దూరం చేసి నన్ను కాపాడవయ్యా. వడ్డీ కాసువాడవట, వడ్డీ వడ్డీ గుంజుదువట, అసలు లేని వారమయ్యా, వెతలు బాపి కావుమయ్యా. ఒక పిలుపులో పిలిచితే పలుకుతావట, నా పిలుపులో కులుకుతావట. ఓ ఆపద మృక్కుల సామి, నీ సన్నిధి మా పెన్నిధి, నీ సన్నిధి మా పెన్నిధి. నాకు గుర్తుకు వచ్చిన ఈ పాట మీ ముందు ఉంచుతున్నా. విన్నారుగా, ఆస్వాదించారుగా, ఆనందించారుగా. స్వస్తి.